హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఈరోజు 16వ పాట కీర్తన సాధన చేద్దాం. హనుమనమ్మ ತಾಯಿ ತಂದೆ, ಭೀಮನಮ್ಮ ಬಂಧು ಬಳಗ, ಆನಂದ ತೀರ್ಥರೆ ನಮ್ಮ ಗತಿ ಗೋತ್ರವಯ್ಯ. ಹನುಮನಮ್ಮ ತಾಯಿ ತಂದೆ, ಭೀಮನಮ್ಮ ಬಂಧು ಬಳಗ, ಆನಂದ ತೀರ್ಥರೆ ನಮ್ಮ ಗತಿ ಗೋತ್ರವಯ್ಯ. ತಾಯಿ ತಂದೆ ಹಸುಳಿಗಾಗಿ ಸಹಾಯ ಮಾಡಿ ಸಾಕುವಂತೆ, ಆಯಾಸವಿಲ್ಲದೆ ಸಂಜೀವನವ ತಂದೆ. ಗಾಯಗೊಂಡ ಕಪಿಗಳನ್ನು ಸಾಯದಂತೆ ಪೊರೆವ ರಘುರಾಯನಂಗ್ರಿಗಳೇ ಸಾಕ್ಷಿ ತ್ರೇತಾಯುಗದಿ. ಹನುಮನಮ್ಮ ತಾಯಿ ತಂದೆ, ಭೀಮನಮ್ಮ ಬಂಧು ಬಳಗ, ಆನಂದ ತೀರ್ಥನೆ ನಮ್ಮ ಗತಿ ಗೋತ್ರವಯ್ಯ. ಬಂಧು ಬಳಗದಂತೆ ಆಪದ್ಬಾಂಧವನಾಗಿ ಪಾರ್ಥನಿಗೆ ಬಂದ ಬಂದ ದುರಿತಗಳ ಪರಿಹರಿಸಿ, ಅಂಧಕ ಜಾತರ ಕೊಂದು ನಂದ ಕಂದರ್ಪಣೆಂದ ಗೋವಿಂದ ನಂಗ್ರಿಗಳೇ ಸಾಕ್ಷಿ ದ್ವಾಪರ ಯುಗದಿ. ಹನುಮನಮ್ಮ ತಾಯಿ ತಂದೆ, ಭೀಮನಮ್ಮ ಬಂಧು ಬಳಗ, ಆನಂದ ತೀರ್ಥರ ನಮ್ಮ ಗತಿ ಗೋತ್ರವಯ್ಯ. ಗತಿ ಗೋತ್ರರಂತೆ ಸಾಧು ತತಿಗಳಿಗೆ ಮತಿಯ ತೋರಿ, ಮತಿಗೆಟ್ಟ 21 ಮತವ ಖಂಡಿಸಿ, ಗತಿಗೆಟ್ಟ ಸದ್ವೈಷ್ಣವರಿಗೆ ಸದ್ಗತಿಯ ತೋರಿದೆ ಪರಮಾತ್ಮ. ಗತಿ ಗುರು ಪುರಂದರ ವಿಠಲನೆ ಸಾಕ್ಷಿ ಕಲಿಯುಗದಲ್ಲಿ. ಹನುಮನಮ್ಮ ತಾಯಿ ತಂದೆ, ಭೀಮನಮ್ಮ ಬಂಧು ಬಳಗ, ಆನಂದ ತೀರ್ಥರೆ ನಮ್ಮ ಗತಿ ಗೋತ್ರವಯ್ಯ. ಆనంద ತೀರ್ಥರೆ ನಮ್ಮ ಗತಿ ಗೋತ್ರವಯ್ಯ. హరే శ్రీనివాస. ఈ కీర్తనకి అంటే మీరందరూ కూడా బాగా సాధన చేసి ఉన్నారు కాబట్టి ఒకసారి పాడటం జరిగింది. మనం ముందుగా ముఖ్యంగా అర్ధతాత్పర్యాలపైన మనసు కేంద్రీకరిద్దాం. మీరందరూ కూడా, అంటే చాలామంది భజన మండలి సభ్యులు వీటిని సెల్ ఫోన్లో నేను చెప్తున్నటువంటి తాత్పర్యాన్ని గ్రంథస్థం చేస్తున్నారు. అంటే ఒక పుస్తకం పెట్టుకొని దాంట్లో రాసుకుంటున్నారు. ఎందువల్ల అంటే సెల్ ఫోన్లో కనుక అలాగే ఉంచినట్లయితే చాలా స్పేస్ ఆక్యుపై చేస్తుంది కనుక మళ్ళీ సెల్ ఫోన్ హ్యాంగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది పుస్తకంలో రాసేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆ విధంగా గ్రంథస్థం చేసుకుంటే మీకు ఎప్పటికీ కూడా అది అవసరంగా ఆ పుస్తకం చూస్తే తెలుస్తుంది ఆ పాటకు అర్థం. ఇప్పుడు ఈ పాట యొక్క తాత్పర్యం చూద్దాం. హనుమనమ్మ తాయి తందే. తాయి అంటే తల్లి, తందే అంటే తండ్రి. హనుమంతుడే అంటే వాయు భగవానుడే మన యొక్క తల్లి, తండ్రి, గురువు, దైవం సమస్తం. అసలు మన జీవితమే వాయుదేవుడు. ఎందుకంటే వాయుదేవుడి యొక్క ఆ ఊపిరి పీల్చేటువంటి అవకాశమే లేకపోతే మన ఉనికే లేదు, మన శరీరం లేదు, మనమే లేం. కాబట్టి మనకు మొట్టమొదటి గురువు, దైవము, తల్లి, తండ్రి హనుమంతుడే. ఇది సందేహం లేనటువంటి విషయం, ఎవరైనా ఒప్పుకొని తీరవలసినటువంటి విషయం. అందుచేతనే పురంధరదాసులు వారు అంటున్నారు, హనుమంతుడే మన తల్లి తండ్రి, హనుమనమ్మ తాయి తందే. తర్వాత అవతారం భీముడు. భీమనే నమ్మ బంధు బలగ, మన యొక్క బంధువు, మన యొక్క బలగం, మన బంధు మార్బలం, మన యొక్క బంధువులు అంతా కూడా ఆ భీమసేనుడే. మధ్వాచార్యుల వారే మన యొక్క గతి గోత్రములు. ప్రతి వాళ్ళకి ఒక పేరు, గోత్రము అవన్నీ ఉంటాయి. కాబట్టి మన జీవితానికి సంబంధించినటువంటి మన గతి, అంటే మన నడక, మన నడత, మన ప్రవర్తన, మన యొక్క జీవితం అంతా కూడా మధ్వాచార్యుల వారు. అంటే ఉద్దేశం ఏంటంటే హనుమ, భీమ, మధ్వ మొత్తం వాయుదేవుల వారి అవతారమే. కాబట్టి వాయుదేవుడే మన గురువు, దైవము, తల్లి, తండ్రి, మన గోత్రము, మన బలము, మన బలగము, మన యొక్క బంధువు అని అర్థం. మొదటి చరణం చూద్దాం. ತಾಯಿ ತಂದೆ హసుళిగాగి. తల్లి తండ్రి ఇళ్లల్లో ఏం చేస్తారు? పిల్లల కోసం ఆరాటపడతారు, పిల్లల్ని సాకుతారు, పెంచుతారు, ప్రేమగా వాళ్ళకి అన్నీ అందిస్తారు. కాబట్టి తల్లి తండ్రి పిల్లల కొరకై సహాయము చేసి సాకుతారు. సాకులాగున, సాకేటట్లుగా వాయుదేవుడు ఏం చేస్తాడు? తాయి తందే అంటే తల్లి తండ్రి, హసుళిగాగి, హసుళిగాగి అంటే పిల్లల గురించి, పిల్లల కొరకు, పిల్లల కోసరం వాళ్ళు సహాయం చేసి పిల్లలకి వాళ్ళ ఎదుగుదలలో, వాళ్ళ జీవితంలో వాళ్ళకి నిరంతరము సహాయపడుతూ ఆ విధంగా సాకుతారు. ఆయాసమిల్లదే, ఆ పిల్లలకు ఎటువంటి ఆయాసం లేకుండా సాకుతారు. అలాగే హనుమంతుడు ఏం చేశాడు? ఆయాసమిల్లదే, పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ఏ విధంగా ప్రేమగా అభిమానంగా సాకుతారో అలాగా హనుమంతుడు ఏం చేశాడు? సుందరకాండలో ఆయాసం ఇల్లదే, ఆయాసమే లేకుండా, అంటే అత్యంత సులభంగా సంజీవనవ ತಂದೆ, అందరూ ప్రాణం కోల్పోయి మూర్ఛితులై నిర్జీవంగా పడి ఉన్నటువంటి సమయంలో హనుమంతుడు ఒక్కడే సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చి గాయగొండ కపిಗಳನ್ನು అంటే దెబ్బతిన్నటువంటి, అంటే గాయపడినటువంటి కపులు వాళ్ళందరూ కూడా మరణించకుండా చేసి సాయదంతే, సాయోణ అంటే చావటం, కాబట్టి చావకుండా అంటే వాళ్ళు గాయపడి బాధపడుతూ ఉన్నారు, చావలేదు, మూర్ఛితులై ఉన్నారు, దెబ్బతిని ఉన్నారు, గాయములు పొంది ఉన్నారు. కాబట్టి వాళ్ళని చావకుండా పోరేవా కాపాడినటువంటి వాడు హనుమంతుడు, వాయుదేవుడు. ఆ విధంగా చేసి రఘురామ అంఘ్రిగళే, శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదములే అదే ఆ రోజు అంటే హనుమంతుడు ఆ విధంగా చేసిన ఘట్టం త్రేతాయుగంలో అది సాక్షి. త్రేతాయుగంలో సాక్షి ఏమిటంటే హనుమంతుడు కపివీరులందరినీ కూడా రక్షించాడు అనేటువంటిది త్రేతాయుగంలో సాక్షి. ఇక తర్వాత యుగం ద్వాపరయుగం. బంధు బళగదంతే అంటే బంధువు బలగము వలె, అంటే బంధుమిత్రుల వలె ఆపద్బాంధవనాగి, ఆపద్బాంధవుడై ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. పార్థనిగే, పార్థునకు అంటే అర్జునుడికి బంద బంద దురితగల అంటే అనేక సార్లు వచ్చినటువంటి దురితములు, కష్టములు, బాధలను పరిహారము చేసి, పరిహరిసి పరిహారము చేసి అంటే కృష్ణుడు అర్జునుడికి, అర్జునుడి కంటే పాండవులకు వాళ్ళకి అప్పుడప్పుడు వచ్చినటువంటి కష్టములన్నీ కూడా ఆపద్బాంధుడులాగా పరిహారం చేశాడు. అంధక జాతర, అంధక జా అంటే అంధకుడు అయినటువంటి, అంటే గుడ్డివాడైనటువంటి గుడ్డివాడి జా పిల్లలు, గుడ్డివాడికి పుట్టినటువంటి వాళ్ళు అంటే కౌరవులు. అంధక జాతర కొందు వాళ్ళందరినీ గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుడి యొక్క సంతానాన్ని అంతా కూడా, కుమారులు అందరినీ కూడా కొందు, కొందు అంటే చంపి, సంహారం చేసి ఏం చేశాడు? 100 మందిని చంపి కృష్ణార్పణం అన్నాడు. నేనే చంపాను అనుకోవాలా, అదంతా కూడా భగవంతుడి యొక్క సంకల్పమని ఆ విధంగా ఆలోచన చేసి, అంటే తాను ఏ కార్యం చేసినా కృష్ణార్పణం అంటాడు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ప్రతిరోజు ఏ కార్యక్రమం చేసినా అది మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే, పుణ్యము కానీ పాపము కానీ ఏదైనా సరే కార్యక్రమం అయిన తర్వాత కృష్ణార్పణం అన్నట్లయితే అది పాపమో పుణ్యమో అది మొత్తం భగవంతుడికి సమర్పయామి, మనకు సంబంధం లేదు. భీమసేనుడు ఆ విధంగా లోకానికి చూపించాడు. అందక జాతర కొందు, ఆ అంధుడేమంటి ధృతరాష్ట్రుడి యొక్క కుమారుల 100 మందిని కూడా చంపి, కొందు చంపి నంద కందార్పణే, నంద కుమారుడైనటువంటి నంద కంద, నంద అంటే నందుడు, కంద అంటే కుమారుడు, నంద కంద అంటే నందుని యొక్క కుమారుడు, ఆయనకి అర్పణ ఎందు అంటే కృష్ణార్పణం అన్నాడు. గోవిందనంగరిగళే, ఆ కృష్ణుడు గోవిందుడి యొక్క ఆ పాదములే సాక్షి ద్వాపరయుగది, ద్వాపరయుగానికి సాక్షి. అంటే ద్వాపరయుగంలో అద్భుతమైన కార్యక్రమం ఇదే కురుక్షేత్ర సంగ్రామం. అది ఒక గొప్ప అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే 18 అక్షౌహిణుల సైన్యాన్ని ఆ విధంగా కురుక్షేత్ర సంగ్రామంలో మొత్తం భూభారాన్ని తగ్గించడానికి స్వామివారు చేసినటువంటి సంకల్పం అది. కాబట్టి పాండవులైనా ఎవరైనా సరే ఏ కార్యక్రమం చేసినా అంతా కూడా భగవంతుడి యొక్క సంకల్పం వల్లనే జరుగుతుంది. కాబట్టి భగవంతుడి సంకల్పం లేకుండా ఎవరూ ఏమీ చేయలేరు. కాబట్టి భీమసేనుడు ఏం చేశాడు? తను చేసినటువంటి కార్యక్రమాన్ని అంతా కూడా కృష్ణార్పణం అన్నాడు. అది ద్వాపరయుగంలో సాక్ష్యం. ఇక మూడవ చరణం, గతిగోత్రరంతే తానే అంటే మధ్వాచార్యుల వారే అందరికీ గతి గోత్రముల వలె, అంటే మన పేరు ఎవరైనా పూజ చేసేటప్పుడు తన యొక్క పేరు గోత్రనామాలు చెప్పుకుంటారు. కాబట్టి మనం కృష్ణ భగవంతుడి యొక్క పూజ చేస్తున్నాం కాబట్టి మన గతి కానీ మన గోత్రం కానీ మన పేరు కానీ సమస్తం కూడా మధ్వాచార్యుల వారే గతి గోత్రముల వలె సాధు సమూహమునకు సరైన మతము బోధించి, ఎందుకంటే రకరకాల వాళ్ళు రకరకాల ఎవరెవరికి తోచిన మనసులో ఏ భావన వస్తే ఆ భావనను ప్రకటిస్తుంటారు. కానీ ఆ ప్రకటన సరైందే కాదా అనేది తెలీదు.
ఎవరికి తోచింది వాళ్ళు చెప్పేస్తారు. అంటే ప్రతి వాళ్ళు వాళ్ళు చెప్పింది, నేను చెప్పిందే సబబు, నేను చెప్పిందే చాలా సరైనటువంటిది అని ప్రతి వాళ్ళు భావిస్తారు. కానీ పెద్దలు దాన్ని విమర్శాత్మకంగా చూస్తారు. ఆ రీతిగా వాయుదేవులు వారి అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు, ఎందుకంటే సృష్టిలో మనం అనేక సార్లు చెప్పుకున్నాం, నారాయణమూర్తి తర్వాత లక్ష్మీదేవి, వాళ్ళిద్దరు పెద్దలు. సర్వోత్తముడు నారాయణమూర్తి, అలాగే అమ్మవారు. ఇక అక్కడి నుంచి అందరూ జీవులే. తర్వాత పెద్దవాడు బ్రహ్మదేవుడు, తర్వాత సరస్వతీదేవి, తర్వాత వాయుదేవుడు, తర్వాత భారతీదేవి, ఈ విధంగా తర్వాత ఆదిశేషుడు, తర్వాత పరమేశ్వరుడు. ఈ విధంగా వరుస క్రమంలో దేవతల యొక్క తారతమ్యం మనం చెప్పుకుంటాం. ఆ రీతిగా ఇప్పుడు నెక్స్ట్ దీని తర్వాత మనకు గురువులుగా ఎవరూ రారు, ఎవరూ రాలేదు. 1000 సంవత్సరాల క్రితం శంకరాచార్యుల వారు వచ్చారు. తర్వాత ఒక 100-150 సంవత్సరాల తర్వాత రామానుజాచార్యుల వారు వచ్చారు. 750 సంవత్సరాల క్రితం మధ్వాచార్యుల వారు వచ్చారు. తర్వాత ఏ గురువు రాలేదు. కాబట్టి ఇప్పుడు మనకు అందరికంటే తర్వాత వచ్చినటువంటి, అంటే లేటెస్ట్గా చెప్పినటువంటి సిద్ధాంతం మధ్వ సిద్ధాంతం. కాబట్టి ఆయనే మన గతి గోత్రములు. కాబట్టి సరైనటువంటి మతాన్ని లోకానికి బోధించి మతి చెడిన 21 మతములను ఖండించి, మొన్న చెప్పాను 21 మతముల ఆ పేర్లన్నీ కూడా చెప్పాను, వాటిని ఖండన చేసి సరైన గతిలో నుంచి సద్వైష్ణవులకు సద్గతిని పరమాత్మ దర్శనము చేయించిన మన గతి అయిన పురంధర విఠలుణ్ణి పాదములే సాక్షి కలియుగంలో. కాబట్టి కలియుగంలో మన యొక్క జ్ఞానము, మన భక్తి, మన విశ్వాసము చాలా తక్కువలో ఉంటుంది. కాబట్టి సరైన జ్ఞానం లేదు, సరైన భక్తి లేదు, మనకు సరైనటువంటి ఆ యొక్క ఆలోచన లేదు. కాబట్టి మనకి సరైన ఆలోచనను, భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ఉపదేశించినటువంటి మహానుభావులు మధ్వాచార్యుల వారు. కాబట్టి దీనికి సాక్షి ఈ కలియుగమే, మధ్వాచార్యుల వారే. కాబట్టి వాయుదేవుల వారి యొక్క అవతారమైనటువంటి హనుమ, భీమ, మధ్వ అంటే హనుమంతుడే మనకు తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము, మన గతి, మన గోత్రము, మన బంధువు, మన ఆపద్బంధువు, మన యొక్క బలగము, మన అంతా కూడా సమస్తము, మన సర్వస్వము వాయుదేవుడు. అందువల్ల వాయుదేవులు వారి యొక్క దివ్యనామస్మరణ మనం నిరంతరము కూడా చేయాలి. నిరంతరము కూడా ఆయనకి కృతజ్ఞతగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.